మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే తూర్పున యువనేత దుద్దిల్ల శీనుబాబు గారి పర్యటన, రాపెల్లి కోటలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం, దాంతో పాటుగా రాజ్యాంగ పరిరక్షణే ధ్యేయంగా సమానత్వమే అందరికీ అందాలన్న లక్ష్యంతో ఏఐసిసి మరియు పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ యువనేత గౌరవ శ్రీ దుద్దిల్ల శీనుబాబు గారు నిన్న రాపెల్లి కోటలో ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించాలని, సమానత్వం ఈ దేశంలో అందరికీ అందాలని నిన్న పర్యటన చేసిర్రు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. విజువల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ఇదంతా వారితో ప్రతిజ్ఞ చేపిస్తున్నటువంటి దుద్దిల్ల శీనుబాబు గారు, దాంతో పాటుగా ఆ ఇంటింటికి రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించి పాదయాత్ర చేస్తున్న శీనుబాబు గారు, వారితో పాటుగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వారితో పాటుగా వారి నాయకత్వంలో అడుగులా అడుగులాయి పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సంబంధించిన విజువల్స్ ను మనం చూస్తా ఉన్నాం. ఇదంతా తూర్పు ప్రాంతమైన మహాదేవ్పూర్ ప్రాంతానికి సంబంధించి, మహాదేవ్పూర్ అటవీ ప్రాంతానికి సంబంధించి రాపల్లి కోటలో దుద్దిల్ల శీనుబాబు గారి పర్యటన జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ ఇవి మనం చూడవచ్చును. ఇదంతా అటవీ ప్రాంతానికి సంబంధించిన ప్రదేశం. ఇకపోతే ఈరోజు 3 గంటలకు కమాన్పూర్ మండలానికి సంబంధించిన సిద్దిపల్లె, శాలపల్లె గ్రామాలకు కూడా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా యువ నాయకులు శీనుబాబు గారు హాజరు కానున్నారు. పాదయాత్ర చేసి ప్రజలను మేల్కొల్పి ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై ఉందని మరొక మారు వారు చెప్పదలుచుకున్నారు. ఇకపోతే ఢిల్లీ నడిబొడ్డులో తెలంగాణ బీసీ బిడ్డ గలం విప్పిన తెలంగాణ వాదులు 42% రిజర్వేషన్ల ప్రక్రియనే సాధనే ధ్యేయంగా నిన్న బీసీ సంఘాల ఐక్యతతోటి దేశంలోని ఆల్ పార్టీకి సంబంధించిన ఎంపీలు, మేధావులు, బీసీ సంఘ నేతలు 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందేనని మోడీపై గలమెత్తిర్రు, జంతర్ మంతర్ను షేక్ చేసిర్రు. దానికి కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహించింది. 42% ఇవ్వాల్సిందే, బీసీలకు రిజర్వేషన్లు కల్పించకపోతే ఊరుకోం, లేదంటే మీరు ఎలా అధికారంలో ఉంటారో చూస్తాం, మేము ఢిల్లీకి వచ్చుడు కాదు, మీరే మా గల్లీకి రావాలి. త్వరలో 10 లక్షల మంది బీసీలతో బహిరంగ సభ, రిజర్వేషన్లు పెంచితే మోడీకి 10 లక్షల మందితో సన్మానం, బీసీ లెక్క తేల్చాల్సి వస్తుందనే జనగణన వాయిదా, కేంద్రంపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్, ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద బీసీ సంఘాల మహాధర్నా, మీరు దిగి రావాలి లేదంటే గద్దె దిగాలి అంటున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బీసీ సంఘాలు ఎవరో చూడు, బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని సీఎం రేవంత్ ఆ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీసీలకు రిజర్వేషన్ పెంచకుండా మీరు ఎట్లా అధికారంలో ఉంటారో మేమే చూసుకుంటామంటూ తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. మా డిమాండ్కు మీరు దిగాలి, లేకపోతే గద్దె దిగాలి అంటూ హెచ్చరికలు జారీ చేశారు. ప్రధాని మోడీ బీసీ ముసుగులో రాజ్యాంగాన్ని ఎక్కువ కాలం ఏలలేరని, బీసీల రిజర్వేషన్ ఇక్కడితో ఆగదని కార్చిచ్చుల దేశం మొత్తం వ్యాప్తిస్తుందని దాదాపుగా దేశంలోని 16 మేజర్ పార్టీలు సపోర్ట్ చేయడం జరిగింది. ఓకే, నిన్న ఏదైతే ఢిల్లీ నడిబొడ్డుల్లో తెలంగాణ బీసీ సంఘాలు బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ కోసం అయితే కొట్లాడినాయో దానికి సంబంధించి 16 పార్టీలు, ఈ దేశంలోని 16 పార్టీలు మద్దతు తెలపడం జరిగింది. 42 బీసీ సంఘాలు మద్దతు తెలపడం జరిగింది. 42% రిజర్వేషన్ విద్య, ఉద్యోగం, రాజకీయాల్లో సుస్థిరంగా స్థానం కల్పించాలని చేసిన లొల్లి 10 లక్షల మందితోటి త్వరలోనే ఢిల్లీని ముట్టడిస్తాం. మీరు బీసీ రిజర్వేషన్ బీసీ కులాల లెక్క తేల్చినట్టయితే 10 లక్షల మందితో సన్మానం చేస్తాం. మేం ఢిల్లీ వచ్చుడు కాదు, మా గల్లీల్లోనే మీ దిష్టి బొమ్మలు దానం చేస్తామని ఘంటాపదంగా చెప్పిన పర్యావరణం ఇది. లేకపోతే ఆ మిస్టర్ టిల్లు, మేం చేస్తే సంసారం మీరు చేస్తే వ్యభిచారం అని చెప్తా ఉంటాడు కదా టిల్లు, దానికి సంబంధించింది. నాడు 177 ఎకరాలు 12,034 కోట్లు బీఆర్ఎస్ హయాంలో భూముల విక్రయం, వందల ఎకరాలు నమ్మిన నాటి ప్రభుత్వం టీజీఐఐసి హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో వేలం మొత్తంగా 485 ఎకరాల విక్రయానికి ప్రయత్నం నాడు మీరు చేస్తారు గారా నాయన టిల్లు. రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఇష్టారాజ్యంగా భూముల అమ్మకాలను చేపట్టింది. 176 ఎకరాలు 77 ఎకరాలను అమ్మి పారేసింది. 12,000 కోట్ల రూపాయలను దిగమింగింది. మరి దాన్ని ఏమంటారు నాయన? మీరు చేసిన పనిని ఏమంటారు? లేదు. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న ఏదైతే రామగిరి మండలానికి సంబంధించిన ఆర్ఎల్ఈ కొమరయ్య గారి మనవరాలు నిన్న అనారోగ్యంతో ఉండడంతో వీరి మనవరాలు, వీరి కొడుకి, వీరి కుమారుని కూతురు ఆరోగ్యంగా ఉండలేకపోవడంతో హాస్పిటల్లోకి వెళ్ళి పరామర్శ చేసి మెరుగైన వైద్య సాయం అందించాలని నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు హాస్పిటల్ యాజమాన్యానికి సూచించడం జరిగింది. వారి కుటుంబానికి ప్రగాఢ మేమున్నామని తెలిపినారు. ఇకపోతే వక్ఫ్ బిల్లులు పాస్ 12 గంటల సుదీర్ఘ చర్చ తర్వాత ఆమోదించిన లోక్సభ. సభలో అధికార ప్రతిపక్షాల మధ్య వాడి వేడిగా సాగిన చర్చ. వక్ఫ్ ఆస్తులు నిర్వహణ కోసమే బిల్లును తెచ్చామన్న కేంద్ర మంత్రి రిజిజు, ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయి అమిత్ షా, మైనార్టీలను కించపరుస్తున్నాయి కాంగ్రెస్. సభలో బిల్లు కాగితాలను చింపేసిన ఓవైసీ నేడు రాజ్యసభ ముందుకు.
దేశవ్యాప్తంగా వక్ఫ్ ప్రాపర్టీల నిర్వహణ కోసం తెచ్చిన వక్ఫ్ సవరణ బిల్లు 2025కు లోక్సభ ఆమోదం తెలిపింది. కేంద్ర న్యాయ మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు బిల్లును బుధవారం మధ్యాహ్నం 12:15 సభలో ప్రవేశపెట్టక అధికార ప్రతిపక్షాల మధ్య అర్ధరాత్రి వరకు వాడివేడి చర్చ కొనసాగింది. ముందుగా బిల్లుపై చర్చకు స్పీకర్ 8 గంటల సమయం కేటాయించగా సుదీర్ఘంగా 12 గంటల పాటు మారథాన్ డిబేట్ జరిగింది. అర్ధరాత్రి 1 గంటకు బిల్లుపై ఓటింగ్ నిర్వహించారు. మెజార్టీ సభ్యులు అనుకూలంగా ఓటేయడంతో బిల్ పాస్ అయినట్టు స్పీకర్ తెలిపారు. గుండు బోడి గుండు బీఆర్ఎస్ దండు. మీరంతా హైకోర్టుకి వెళ్ళారు కదా, హైకోర్టు చెప్తా ఉన్నది అది పరిశ్రమలకు కేటాయించిన భూమి. పిటిషనర్లు ఒక గూగుల్ మ్యాప్లు తప్ప ఎలాంటి ఆధారాలు చూపడం లేదు. కంచ గచ్చిబౌలి భూములపై హైకోర్టులో అడ్వకేట్ జనరల్ వాదన. రెవెన్యూ, అటవీ, పక్షి జాతుల గణాంకాలకు సంబంధించిన ఏ రికార్డు చూపలేదని వెల్లడి. పర్యావరణ విధ్వంసం జరుగుతుందన్న పిటిషనర్లు ఒక్కరోజు పనులు ఆపాలని ప్రభుత్వానికి కోర్టు ఆదేశం. విచారణ నేటికి వాయిదా. Simple logic. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన భూములే అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని దుబాయ్ నువ్వు ఎట్లా అమ్ముతావు అంటే, కాబట్టి బండి సంజయ్ కానీ అరవింద్కి కానీ కిషన్ రెడ్డికి కానీ బుర్రా ఉంది, బుర్రలో గుజ్జు లేదని అర్థమైపోయింది. అది కేంద్ర ప్రభుత్వం కాదు. అటవీ ప్రాంతానికి సంబంధించిన భూములే అయితే అటవీ నో ఫారెస్ట్ ల్యాండ్ అయితే ఫారెస్ట్ పర్మిషన్ ఇవ్వకుండా భూములు అమ్మనికి అవకాశం లేదు. కాబట్టి బీఆర్ఎస్ కూడా బెదరలేదు. 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అవతలోనికి అమ్మిన భూమి. ఇప్పుడు మళ్ళా ఇది యూనివర్సిటీకి సంబంధం అని ఎట్లా మాట్లాడతారని అయినా చెప్తా ఉన్నది కదా హైకోర్టు. తెలంగాణ అత్యుత్తమ న్యాయస్థానం చెప్తా ఉంది. ఆ భూములకు సంబంధించి పిటిషనర్లు ఎవడైతే బీఆర్ఎస్, బీజేపీ లేకపోతే ఇంకెవడన్నా ఏందా అదేదో అంటారుగా స్వచ్ఛంద సంస్థలు అంటారు కదా, వాళ్ళు వేసిన పిటిషనర్లు ఒక గూగుల్ మ్యాప్లు తప్ప ఇంకా వేరే గూగుల్ మ్యాప్లు ఏముంటాయి అంటే నాయలు కూడా గుండేటి రమేష్ ఇల్లు అని చూపించారా? రాసుకోవడం మనం డిప్లాయ్ చేయడమే కదా. సరే పంచాయతీలు పెట్టుకోని కోసం తప్ప ఏముంది. మూసీకి 100 మీటర్ల దాకా కొత్త నిర్మాణాలకు నో పర్మిషన్, 50 మీటర్ల దాకా ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దు. నలుగురు సీనియర్ ఆఫీసర్ల కమిటీ, 50 నుంచి 100 మీటర్ల మధ్య నిర్మాణాల కమిటీ అనుమతి తప్పనిసరి. మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానా కిషోర్ ఉత్తర్వులు. ఏదైతే మూసీ పరిరక్షణ ధ్యేయంగా మూసీ 100 మీటర్ల దూరంలోపు ఎలాంటి నిర్మాణాలు చేపట్టాలన్నా తప్పకుండా ప్రిన్సిపల్ సెక్రటరీని కలవాల్సిందే, పర్మిషన్లు తీసుకోవాల్సిందే అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఇకపోతే మనం ఎన్నోసార్లు చెప్పినాం, గతంలో అన్నలు అంటే సానుభూతి పరులుగా ఉండేది. నక్సలైట్ సిద్ధాంతం అంటే భూమి కోసం, ముక్తి కోసం, సమసమానత్వ న్యాయం కోసం అన్న విధంగా నడిచేది. కానీ రాను రాను విధ్వంసాలు, విద్వేషాలే ప్రధాన ఎజెండాగా నడిచిన నక్సలిజం, మావోయిస్ట్ అవతరణ తరువాత జరిగిన పరిణామాలను చూస్తే తుపాకీ పట్టిన నేల శాంతిని చేకూర్చదు, రక్తంతో తడిసిన నేల శాంతినివ్వదు. మీరు రక్తంతో నేలను తడిపి శాంతి సమాజ స్థాపన కలుపుతామంటే కాదు అని మన Vainlarajunews ఛానల్ ద్వారా ఎన్నోసార్లు మావోయిస్ట్ సోదరులకు, ఇటు పోలీస్ సోదరులకు మనం సూచనలు, సలహాలు చేయడం జరిగింది. చివరికి ఎట్టకేలకు మావోయిస్ట్ సోదరులు ఊహించలేనంత రక్తపాతం జరిగిన తరువాత ఛత్తీస్గఢ్, బీజాపూర్, కాంకేర్ జిల్లాల్లో రక్తమే ఏరులై పారిన తరువాత శాంతి చర్చలకు మేం రెడీ లెటర్ను విడుదల చేసిన మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ గిరిజన యువకులను బలగాల్లోకి తీసుకొని ఎన్కౌంటర్లు చేయిస్తున్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో చేస్తున్న హత్యాకాండలు నిలిపివేయాలి, సానుకూల వాతావరణం కల్పిస్తే కాల్పుల విరమణ ప్రకటిస్తామని వెల్లడి. మావోయిస్టు సోదరులు ఏం చెప్తా ఉన్నారంటే, మాతో ఉండే గిరిజన సోదరులనే పోలీస్ పారా మిలిటరీ బలగాల్లోకి తీసుకొని మాపై దాడులు చేస్తా ఉన్నారు, రక్తం ఏరులై పారుతా ఉంది, మీరు విధ్వంసాన్ని ఆపండి, మేము శాంతి చర్చలకు వస్తామని చెప్తా ఉన్నారు. కడివెండి కన్నీటి సముద్రం స్వగ్రామంలో ముగిసిన మావోయిస్టు రేణుక అంత్యక్రియలు భారీ సంఖ్యలో తరలి వచ్చిన ప్రజా సంఘాలు, లీడర్లు, మాజీ మావోయిస్టులు, గ్రామస్తులు. ఈ చర్చలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి కూడా మన న్యూస్ ఛానల్ ద్వారా తెలపడం అనేది ఏంటంటే, శాంతి చర్చలు చేయండి, రక్తంతో ఎవరు రక్తం తడిపినా ఏ నేలను రక్తంతో తడిపితే శాంతిని చేకూర్చదు. భారతదేశంలో సమసమానత్వం కోసం ఎవరు పోరాడినా తుపాకీ లేకుండా ప్రజా సంఘాల ద్వారా శాంతి చర్చల ద్వారా పోరుబాట జరపాలని కోరుతా ఉన్నాం. దానికి సంబంధించి మావోయిస్ట్ కేంద్ర కమిటీ కూడా చర్చలకు సిద్ధమన్నున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక అడుగు దిగి మావోయిస్టు తోటి చర్చలు జరపాల్సిందిగా మన ఛానల్ ద్వారా కోరుతా ఉన్నాం. ఇకపోతే భారతదేశానికి సంబంధించి రాజ్యాంగాన్ని మారుస్తామని ఒకరు, గాంధీని చంపిన గాడ్సేను లీడర్ గా ఇంకొకరు, గాడ్సే నినాదాలే ఫాలో అవుతామని ఇంకొకరు, అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏమొస్తుందని ఇంకొకరు. ఈ విధంగా జాతి సమైక్యత కోసం, ఈ దేశ సౌభ్రాతృత్వం కోసం స్వతంత్ర సమర యోధంలో అసూలు బాసిన ఆనాటి నాయకులను కించపరుస్తూ, అవహేళన చేస్తూ, అపహాస్యం చేస్తూ, దేశంలో గాలి, నీరు, వెలుతురును సైతం ఆ ఫ్రీక్వెన్సీ చేస్తూ తరంగాల రూపంలో డబ్బులు వసూలు చేయాలనే లక్ష్యంతో కులాల మధ్య చిచ్చు పెడుతూ, మతాల మధ్య మారణ హోమం సృష్టిస్తూ ఈ దేశంని విభజించి పాలించు పార్టీల మధ్య, రాక్షసత్వాల మధ్య రాజ్యాలు నడపాలన్న లక్ష్యంతో చేస్తున్నటువంటి దానికి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి దేశమంతా ఒకటే, మనుషులంతా ఒకటే, సమాజ స్థాపనలో ప్రతి ఒక్కరికి హక్కులు ఉంటాయి, ప్రతి ఒక్కరికి రాజ్యాంగం కల్పించిన హక్కు అని మరొక మారు కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని తీసుకుపోతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కమాన్పూర్ మండలానికి సంబంధించిన సిద్దిపల్లి గ్రామంలో ఆ గౌరవ శ్రీ దుద్దిల్లా శ్రీనుబాబు గారి నాయకత్వంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం మధ్యాహ్నం 3:30 ప్రారంభం కానున్న నేతృత్వంలో ప్రజలందరూ పాల్గొని ఈ దేశ సమైక్యత కోసం పాటుపడాలని కోరుతూ thank you, thank you, thank you. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 సేవ్ చేసుకోండి. మమ్మల్ని ఆదరించవలసింది.